తలుచుకోగానే తలంపుకు వచ్చే తల్లి భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న లోవ శ్రీ తలుపు అమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి మనం వచ్చాం అమ్మవారి ఆలయ విశిష్టత చాలానే ఉంది ఎందుకంటే ఇక్కడ వేలాదిగా భక్తులు నిత్యం అమ్మవారి దర్శనానికి తరలి వస్తూనే ఉంటారు ఏ ప్రాంతమని సంబంధం లేకుండా తూర్పు గోదావరి జిల్లా తుని మండలంలో వెలిసినటువంటి ఈ పుణ్యక్షేత్రానికి ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు దారకొండ తీగకొండకి మధ్యన లోయలో తాను తీరుతానని భక్తుల పూజలు అందుకుంటే ఒక జాతరగా మారుతుంది మహాపుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోందని రాజుగారికి స్వప్నమందు ఇచ్చినటువంటి ఆ దర్శనం ఏదైతే ఉందో అమ్మ దర్శనం వల్ల ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఏడు గ్రామాల ప్రజలకు కూడా దండోరా వేసి ఇక్కడ మన ఊరిలో అమ్మ వెలవబోతోంది అమ్మకు మనం పూజలు చేద్దామని పూజలు మొదలు తర్వాత ఇది క్రమేపీ కొండల మధ్య ఏర్పడినటువంటి లోయల మధ్య ఏర్పడినటువంటి ఈ అమ్మవారి దేవస్థానం ఇప్పుడు లోవ కొత్తూరు లోవ తలుపులమ్మ తల్లి లోవగా ప్రసిద్ధిగాంచింది అమ్మవారి దర్శనం చేసుకుందాం అమ్మవారి గురించి అమ్మవారి ఆలయ చరిత్ర గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి తలుపులమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకోవటానికి ఎక్కడెక్కడి నుంచో వివిధ ప్రాంతాల నుంచి కూడా తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు ఎందుకంటే అమ్మవారు అంత మహిమగల తల్లిగా ప్రతి ఒక్కరి నమ్మకం ముఖ్యంగా కొత్తగా వాహనాలు కొనుక్కునే వాళ్ళకి ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆలయం దగ్గర వాహన పూజ జరిపించుకోవటం ఎన్నో సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తుంది అయితే అమ్మవారి ఆలయానికి సంబంధించి అమ్మవారు ఇక్కడ ఎలా వెలిశారు అనే దానిపైన కూడా ఒక చరిత్ర ఉంది దాని గురించి అడిగి తెలుసుకుందాం నమస్తే పంతులు గారు

మనిషి ఆయుష్ వంద సంవత్సరాలు కాబట్టి ఒక మూడు తరాల పైబడి ఈ అమ్మవారి పేర్లు ఆ ఆడవాళ్ళు అయితే తలుపులమ్మ లావుతల్లి అని వాళ్ళు మగవాళ్ళు అయితే లావరాజు లావకుమారు అని వాళ్ళు మూడు తరాల పైబడి ఈ ఈ ప్రాంతంలో ఉన్నారండి అంటే ఈ అమ్మవారు వెలిసే ముందు ఇక్కడ ఈ ఇస్టేట్ పరిపాలన ఇస్టేట్ని పరిపాలించే రాజావారు తొలి పట్టణంలో ఉంటే ఆయనకు అమ్మవారు స్వప్నంలో ప్రేరణ ఇచ్చారటండి ఏమని పేరుని చేరకండి ఇలా లావకుతురు సమీపంలో ఉన్నటువంటి లావకొండలో నేను వెలిసాను నాకు మీరు ఎప్పుడైతే వచ్చి నాకు వరుసగా మూడు రోజులు పశ్చిమకాలతో అభిషేకం చేస్తారో అప్పుడు నా దర్శనానికి వచ్చినట్టు భక్తులకి దాహం తెపినా కూడా ఇక్కడ పాతంగా ఉద్భవిస్తుంది ఆ తర్వాత ఇది యాత్ర స్థలంగా మారుతుంది అలా చేయించే ముందు ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఏడు పద్నాలుగు గ్రామాలకి గండోర వేయించి ఈ ఏడు పద్నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియపరిచి చేయమన్నారట అండి అప్పుడు ఆ రాజావారు అమ్మవారి ఆ లావకూతూరులో ఉన్నటువంటి పెద్దలను వండబెట్టుకుని ఇక్కడ ఎవరో తలంపులం అనేటువంటి అమ్మవారు వెలిసేరట లావ కొండట ఎక్కడని చెప్పేసి అడిగితే ఆ లావకూతూరులో ఉన్నటువంటి ఆ పెద్దలంతా ఆ రాజావారిని అండబెట్టుకుని తీసుకుని ఆ కింద నుంచి వెతుక్కుంటూ వస్తే ఇక్కడ ఈ మూడు విగ్రహాలు ఆ కింద ఉన్నటువంటి మూడు విగ్రహాలు వెలుసమేటండి అప్పుడు ఆ అమ్మవారు ప్రయాణించిన ప్రకారంగానే ఆయన చైత్రమాసంలో బహుళ పక్షంలో విదీనాడు ప్రారంభించి అమ్మవారికి వరుసగా మూడు రోజులు పసుపు కాలతో అభిషేకం చేయించినట్టండి అలా చేయించే ముందు ఈ చుట్టుపక్కల గ్రామాలకు పద్నాలుగు గ్రామాలకి దండోర వేసి అమ్మవారు వెలిసినట్లుగా ఇక్కడ తెలియపరిచి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఆ ఆ బహుళ పక్షుల విధినాడు ప్రారంభించి అమ్మవారికి వరుసగా మూడు రోజులు అభిషేకం చేయించగానే ఈ పై పై పండుగ గుహలో నుంచి వరుసగా ఆ పాతంగా రావడం మొదలైందటండి వస్తుందో ఇప్పటికీ కూడా ఎవరికి కనుగొనలేదండి ఇప్పటికి కూడా ఎక్కడి నుంచి వస్తుందో ఎలా వస్తుందో ఎప్పుడు నిత్యం అలా ప్రవహిస్తూ ఉంటదండి వానలు కురిస్తే ఎక్కువ ఎండలు కాస్తే తక్కువ అలా ఎప్పుడు కూడా ఒకే విధంగా వస్తుందండి ఇక్కడ ఎప్పుడు కూడా నీరు లేదు ఎంతమంది ఆదివారం ఉందంటే లక్ష పైన జనం వస్తారు కానీ ఇక్కడ వాటర్ సరిపోలేదు అనేటటువంటి ప్రసక్తి ఉందండి ఇక ఎంతమంది ఎంత జనం వచ్చినా సరే ఇక్కడ వాటర్ సప్లై సరిపోతుంటుంది అప్పటి నుంచి కూడా ఇది యాత్ర స్థలంగా మారిందండి అందుకే ఇప్పుడు చైత్రమాసంలో బహుళ పక్షలోనే జరుగుతాయి అమ్మవారి ఉత్సవాలు ఈ అమ్మవారు చైత్రమాసంలో నిధినాడు ప్రారంభించే అమ్మవారికి అందుకే ఈ మాసంలో బహుళ పక్షంలో నిధినాడు ప్రారంభించి అమ్మవారికి అమావాస్య వరకు పదిహేను రోజులు ఉత్సవాలు జరిపి అమావాస్యతో ముగిస్తారండి దర్శన సమయాలు ఎన్ని గంటల వరకు అండి సాయంత్రం ఉదయం ఐదు గంటలకు మేము తలుపులు చేస్తామండి అమ్మవారి అర్చన అలంకరణ ఒక గంట ఉంటది ఆరు గంటల నుంచి దర్శనం ఇస్తామండి ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం ఆరు వరకు ఎనిమిది గంటలకి అమ్మవారికి బాలభోగం నైవేద్యం చెల్లిస్తామండి పన్నెండు గంటలకి అమ్మవారికి మహా నైవేద్యం చెల్లిస్తాం నాలుగు గంటలకి అమ్మవారికి చంద్రధాన్యం నైవేద్యం చెల్లిస్తా ఇప్పుడు భక్తులు పండోపతండాలు కంటే వేలాదిగా తరలి వస్తున్న దృశ్య డెవలప్మెంట్ కావచ్చు అమ్మవారి ఆలయ నిర్మాణం ఇవన్నీ కూడా చూస్తున్నాం గతంలో ఆరు తర్వాత అమ్మవారి ప్రాంగణంలో ఉండకూడదు అనేది కూడా ఒకటి నడిచింది అమ్మవారు అదే పూర్వం అక్కడ చెట్ల కింద అక్కడ అప్పుడు బిల్డింగ్స్ అయ్యి ఏమి ఉండేవి కాదండి చెట్ల కింద వంటలు చేసుకుని ఆ వంటల ఆ పిల్లలకి ఉయ్యాల ఆ చెట్లకే వేల అక్కడ వంటలు చేసుకుని వీళ్ళ తొందర అప్పుడు ఆ పాపని ఆ ఉయ్యాల చెట్టు కట్టి ఆ పాపన ఉదయసి వెళ్ళిపోయారు అప్పుడు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ భక్తులు ఆ లావకుత్తూరు గ్రామం వచ్చి ఇలాగ పాపను వదిలేసామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మనుషుల వారితో చెబితే ఆయన ఇద్దరు బారికి ఇచ్చి వస్తూ ఉంటే వాళ్ళకి ధ్వనిపించిందటండి చీకట పడితే ఇక్కడ రాకూడదు పాపకు పాపకు వచ్చినట్టు భయం లేదు అని చెప్పేసి ధ్వనిపిస్తే వాళ్ళు భయపడి వెనక్కి పోరేటండి అప్పుడు ఆ పాప అలాగే క్షేమంగా ఉదయం రావేసరికి క్షేమంగా ఆడుకుంటున్నట్టు అండి అప్పుడు ఆ పాపని ఈ రాత్రి అంతా ఎలా ఉన్నామన్నాను అని అడిగితే అమ్మ నువ్వేనా కాదంటో జాలపోటలు పాడి నన్ను వాలించేవో రాత్రి అని చెప్పేసి అనగట్లండి ఆ పాప అంటే అప్పుడు ఏమని ఊహించారంటే అమ్మవారే ఒక తల్లి రూపంలో ఆ పాపకు ఎటువంటి భయము ప్రమాదం లేకుండా అమ్మవారే ఆ పాపను కాపాడినట్లుగా ఊహించారండి ఈ అమ్మవారు తిరగడం కూడా మేము ఏకు ఐదు గంటలకు వస్తామండి అప్పుడు అలా వచ్చినప్పుడు మాకు కూడా అమ్మవారు ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల పాపలాగా నాకు కనిపించారండి ఎప్పటికప్పుడు తన నిదర్శనాన్ని నేనున్నాను ఈ ప్రాంతంలో అని చెప్పే ప్రయత్నం ఎప్పటికప్పుడు జరుగుతుంది తప్పకుండా అమ్మవారు మహిళలు ఉన్నాయండి అమ్మవారు చాలా మహిళ గల తల్లి ఎన్నో ఎన్నో మహిమలు మేము కూడా చూసాం మీ తల్లి మహిమలు చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయండి ఎక్కువగా కొత్తగా వాహనాలు కొనుక్కున్న వారు మాత్రం అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి ఇక్కడ పూజలు జరుపుకోవాలని మొక్కలు చెల్లించుకోవడానికి కూడా చాలా మంది వస్తూ ఉంటారు అంటే కొత్తగా నూతన వాహనాలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ అమ్మవారి దగ్గరి ఆ వాహనాన్ని పూజ చేయించుకుని వెళితే శుభంగా తిరుగుతుందని చెప్పేసి అమ్మ ఇక్కడ భక్తులు ఎక్కువ అనుకోండి అందుకు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి వాహనం తీసుకుంటే మాత్రం ఈ అమ్మవారికి దగ్గర పూజ చేయించుకుని ముక్కు చెల్లించుకోవడమే కాదు అమ్మవారి పేరుతో ఒక పేరు పెట్టుకోవడం ఇది కూడా ఒక ఎన్నో ఎంతో మంది పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ ఉయ్యాలి కట్టుకుని ఈ అమ్మవారికి మొక్కుకొని వెళితే ఎంతోమంది పిల్లలు సంతానం లేని వాళ్ళు ఇక్కడ సంతానం కలిగిందని చెప్పేసి ఎంతోమంది చెప్పడం జరిగిందండి ఇవి తప్పకుండా కూడా ఇక్కడ వచ్చే విజయాలు కడితే సంతానం లేని వాళ్ళు సంతానం కలగడం ఒక పూర్వం నుంచి ఒక జరుగుతున్నటువంటి ఒక ప్రాముఖ్యత అన్నమాట నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు